Hi friends, ఇవాళ వీడియోలో గుంటూరులో kotappa konda ఇది మొత్తం కూడా మెట్లు ఎక్కేసాక ఫైనల్లీ ఈ టాప్కి అయితే వచ్చేసాము. పైనుంచి చూసుకోవచ్చు, మొత్తం కూడా కింద ఏం కనిపించట్లేదు, మొత్తం మబ్బులతో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇది చూసుకోవచ్చు, మన శివుని విగ్రహం అవుతుంది. అక్కడే చాలామంది సెల్ఫీలు తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి చూస్తేనే మొబైల్తో అంత బాగుంది. పైనుంచి డ్రోన్తో తీస్తే మాత్రం వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, అదిరిపోద్ది అనమాట. చాలామంది తీసే ఉంటారు, ఆల్రెడీ తీసారు కూడా, నేనైతే చూశాను డ్రోన్ వీడియోస్. అండ్ ఇక్కడ నుంచి నా మొబైల్తోనే చూసుకోవచ్చు, చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ పైనుంచి వీడియో తీస్తుంటే. అండ్ మా కళ్ళకు కూడా, కళ్ళతో చూస్తున్నా కూడా చాలా అయితే చాలా బాగుంది క్లైమేట్ మొత్తం కూడా పైన. అండ్ అటు సైడ్ చూసుకోవచ్చు, అటు పైన కొండ ఉంది, అక్కడ కూడా విగ్రహం, అక్కడ కూడా ఒక గుడి అయితే ఉన్నట్టుంది. అది మొత్తం కూడా లైట్ అయితే ఆల్రెడీ వెలుగుతుంది. ఓకే, అది మొత్తం కూడా అక్కడ కూడా గుడి ఉన్నట్టే ఉంది. అక్కడికి వెళ్ళాలంటే చాలా చాలా టైం పట్టేది ఇంకా. అయితే ఇది ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, వ్యూ వచ్చేసి చాలా అయితే చాలా బాగుంది నిజంగా. ఇలాంటి ప్లేస్లు నేను చూసినందుకు చాలా చాలా అదృష్టవంతుడిగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇంట్లో వ్యవసాయం తప్ప అటు ఇటు తిరగను కూడా. మరి ఏదో ఈసారి మేమైతే కోటప్ప కొండకి రావడం అయితే జరిగింది గుంటూరులో. ఇలాంటి దేవస్థానాన్ని దర్శించుకోవడానికి నిజంగా నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఒక అదృష్టం అనేది అదృష్టంగా అని కూడా భావించాను నేనైతే ఇలాంటి దేవస్థానాన్ని దర్శించుకోవడానికి, ఇలాంటి ప్లేస్ని చూడడానికి కూడా చాలా అదృష్టంగా నేనైతే ఫీల్ అయ్యాను ఫైనల్లీ. ఓకే, నిజంగా పైనుంచి ఎంత చెప్పినా తక్కువే అనమాట, చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇదంతా మనం చూసే ముందు ఆల్రెడీ చూస్తున్నారు కూడా, కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియోని చూస్తున్నా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంప్లీట్లీ ఫ్రీనే, ఏమాత్రం స్కిప్ చేయకుండా ఈ చిన్న క్రియేటర్కి, ఈ చిన్న యూట్యూబర్కి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేషన్, మరిన్ని వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా పనిచేస్తుంది అనమాట. అంతే, ఇంకేం లేదు. దయచేసి కొత్తగా ఎవరు చూస్తున్నా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా నా కళ్ళతో చూసినప్పుడైతే చాలా అయితే చాలా నాకైతే ఆనందంగా అనిపించింది. నిజంగా చాలా అయితే చాలా బాగుంది ప్లేస్ వచ్చేసి మొత్తం కూడా. ఈ kotappa konda దేవస్థానం మొత్తం కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా ప్రతిదీ ఇంచించు కూడా మొత్తం తీయాలనిపించింది. కాకపోతే నాకైతే టైం దొరకలేదు, అంటే టైం అనేది సరిపోలేదంత అన్నమాట.
టైం అనేది అంత సరిపోలేదు, ఇంకేం చేయలేం. ఫైనల్లీ పక్క నుంచి అయితే ఇందాక చూసాం కదా శివుని విగ్రహం, ఇప్పుడైతే కింద నుంచి చూస్తే చాలా చాలా బాగుంది నిజంగా. అసలు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగుంది. దీనికి ఇంత పోజేం కొడుతున్నారు అనేసి అనుకోవచ్చు మీరు. మేము ఇలాంటివి బొచ్చెడు చూసాం, చాలా చూసాం అంటారేమో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. నాకైతే ఇదే ఎక్కువ అనమాట, అందుకే దీని గురించి ఇంతలాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే ఇంతలాగా ఈ kotappa konda గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇదే నాకు చూసినందుకు నేనైతే గొప్పగా ఫీల్ అవుతున్నాను. మీలో చాలామంది చూసే ఉంటారు ఇలాంటి మంచి మంచి దేవస్థానాలు. చూసి ఉంటే మాత్రం ఇది మీకు అంతగా వింతగా అనిపించదు. నాకైతే చాలా బాగుంది అంతే, మైసెల్ఫ్ అనమాట అంతే. ఫైనల్లీ చూస్తున్నారు కదా, క్లైమేట్ చాలా చాలా బాగుంది. ఫైనల్లీ ఈ వీడియో అయితే ఎండింగ్ కావస్తుంది. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.